కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. రానున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వినియోగంపై ఓటర్లను చైతన్యపరుస్తూ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు వినియోగం చేసుకోవాలని ఓటుపై అవగాహన కల్పించే కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు పట్టణ మున్సిపల్ కార్యాలయం నుండి బయలుదేరి ఓటు వినియోగంపై నినాదాలు చేస్తూ పట్టణంలో మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లాల్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు.
ఈ ర్యాలీలో నెల్లూరు నుండి వచ్చిన ఎన్నికల నోడల్ అధికారులు సతీష్, చంద్రప్రకాష్ మరియు మున్సిపల్ కార్యాలయ సిబ్బంది, మెప్మా సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. పట్టణంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం మున్సిపల్ బస్టాండ్ వద్ద మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఓటు వినియోగంపై అవగాహన కల్పించే నినాదాలు చేశారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజాలుల్లా మాట్లాడుతూ ఓటు వినియోగంపై ప్రజలను అవగాహన కల్పిస్తూ ప్రతి ఒక్కరూ ఓటును ఉపయోగించుకునేలా చైతన్యపరిచే అవగాహన ర్యాలీని ఆత్మకూరు ఆర్డీఓ ఆదేశాలతో పట్టణంలో ర్యాలీ నిర్వహించినట్లు తెలిపారు. ఓటు కలిగిన ప్రతి ఒక్కరూ రానున్న ఎన్నికల్లో తప్పనిసరిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు వినియోగించుకోవడం వల్ల తాము కోరుతున్న నేతలను ఎన్నుకునే అవకాశం ఉంటుందని, ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆత్మకూరు పట్టణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా రాబోయే అసెంబ్లీ మరియు పార్లమెంటు సంబంధించినటువంటి ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును వినియోగించుకోవాలని, మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వినియోగించుకోవాలి అనే ఆలోచనతో ఈరోజు మనం మా పురపాలక సంఘం తరపు నుండి మరి ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు మరి ఈరోజు మన మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, మెప్మా సిబ్బంది అందరూ కూడా పట్టణంలో ర్యాలీ ర్యాలీ నిర్వహించి ప్రజలకి అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా రాబోయే ఎన్నికల్లో మీ మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటుని వినియోగించుకోండి. వినియోగించుకోవాలనే ఆలోచనతోనే ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.